శ్రీ అస్ట్రాలజీ ఈరోజు రాశి ఫలాల్లో tularasi వారికి గోచార రీతిగా శుభ అశుభ ఫలితాలు పూర్తిగా వివరిస్తున్నాను. చిత్తా నక్షత్రం 3, 4 పాదాలు, స్వాతి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, అలాగే విశాఖ నక్షత్రం అంటే 1, 2, 3 పాదాలు కలిపి 9 పాదాలతో కలిసిన ఈ tularasiకి సంబంధించిన వారు మీరు ఈరోజు చాలా చక్కటి రోజుగా మీరు అవలంబించుకోవాలి. చురుకుదనంతో వేగవంతంగా అనేక కార్యక్రమాల్లో మీరు అడుగులు వేస్తూ ముందుకు వెళ్ళండి. మీకు గ్రహాల్లో సహకారం అనేది కలిగిన రోజుగా ఈరోజు మేము ఖచ్చితంగా చెప్పగలుగుతాం. మొట్టమొదట గవర్నమెంట్తో సంబంధించిన కాంట్రాక్ట్ బిల్లులు ఎవరికన్నా ఉంటే అది బిల్లు పాస్ అవ్వడం జరుగుతుంది. అలాగే కోర్టు కేసుల్లో ఈరోజు తుది తీర్పు చాలామందికి రావడం అనేది జరుగుతుంది. రాజ్యాధికారం అనేది కలిగే రోజుగా ఈరోజు చెప్పుకోవచ్చు. అలాగా తల్లిదండ్రులు వాళ్ళకి స్థిరాస్తుల విషయాల్లో మీకు కలిసి వచ్చే రోజుగా ప్రారంభమవుతుంది. దాన్ని ఆ స్థిరాస్తులు విలువ చాలా పెరిగినట్లు మీకు శుభవార్త కూడా అందుతుంది. అందువల్ల తల్లిదండ్రులు చేస్తున్న వ్యాపార రంగంలో కూడా పిల్లలు దాన్ని అదే అడుగుజాడల్లో మీరు పూర్తిగా ఈరోజు ఒక నిర్ణయం తీసుకొని నడిపించండి. మంచి స్థాయికి ఎదగడానికి కూడా అవకాశం ఉంటుంది. అలాగే కాంట్రాక్ట్ పనులు చేసేవాళ్ళు వాళ్ళు ఎత్తుకున్న పనుల్లో చాలా నిరాశ కలిగించి ఇబ్బందులు కలిగించి ఫైనాన్షియల్గా ప్రాబ్లం ఉన్నవారు కూడా ఈరోజు ప్రత్యేకంగా విజయం పొందిపోతున్నారు. ఇంకొక విషయం ఏమిటంటే మూలా నక్షత్రం అనేది 27 రోజులకు మనకు ఆ 27 నక్షత్రాల్లో ప్రత్యేకమైన నక్షత్రం. సరస్వతీదేవి యొక్క అనుగ్రహం చాలా కేతు నక్షత్రాధిపతిగా చెప్పబడుతుంది. ఈ నక్షత్రం చంద్రుడు ఎప్పుడు ఆ కక్షలోకి వచ్చి గురువు ఇంట్లో ఉండడం చాలా గొప్పది. అలాగే ఆ చంద్రుడు పైన గురు వీక్షణ, సూర్యుడి యొక్క వీక్షణ పడడం ప్రత్యేకమైన విషయంగా మీరు చెప్పుకోవచ్చు. అందువల్ల ఆరోగ్యకరంగా ఎవరికైనా శస్త్రచికిత్సలు, వాళ్ళు ఆరోగ్యపరమైన బాధలు పడుస్తూ చాలా బాధాకరంగా ఏదో జరిగిపోతుందనే బాధలు ఉండేవారికి తేరుకోగలగండి, ఏమీ కాదు. శస్త్రచికిత్సల ద్వారా కానీ వైద్యుల యొక్క సలహాల మేరకు కానీ మీ ఆరోగ్యం కుదుటపడుతుంది. ప్రశాంతతగా ఈరోజు మీరు ఎదుగుదల అనేది కనబడుతుంది. భయపడకండి, ఎందుకంటే ఆరోగ్యానికి సంబంధించిన మెడిసిన్ లాంటిదే ఈరోజు. అందువల్ల ఖచ్చితంగా మన మనసు కారకుడు ఎప్పుడైనా కానీ చలించినప్పుడు కానీ ఇబ్బందుల్లో ఉన్నప్పుడు కానీ ఆ ఆరోగ్య స్థానాధిపతి శని యొక్క కుజుడు చూడబడ్డం వల్ల అకస్మాత్తుకంగా కడుపులో నొప్పి, మానసిక ఒత్తిడి, చాలా తీవ్రమైన విష జ్వరాలు అలాంటిదన్నీ కూడా వచ్చిన వ్యక్తులు ఉంటారు. వాళ్ళు త్వరగా తేరుకోగలగాలి అని భగవంతుణ్ణి ఈరోజు ప్రార్థిస్తాం. ఈరోజు ప్రత్యేకమైన రోజుగా ఉండడం వల్ల లక్ష్మీ నరసింహస్వామిని ప్రత్యేకంగా మనం కొలువు తీరాలి. అలాగే వినాయక స్వామి గుడికి దగ్గరలో ఉంటే 9 ప్రదర్శనలు చేయించండి. పిల్లలు విదేశీయాలకు వెళ్ళాలని వాళ్ళ చిరకాల కోరికలు చాలామందికి ఉంటాయి. అక్కడికి వెళ్ళి చదువుకొని ఉద్యోగంలో చేరాలనుకున్న వారికి కూడా ఈరోజు ఒక సదా అవకాశం ఇచ్చిందని మీరు గుర్తించాలి. ఈరోజు ఉన్నది రేపటికి కూడా ఉంటుంది. అందువల్ల పిల్లలు మీరు విదేశీయాలకు వెళ్ళి మీరు చదువుకోవాల్సిన సంబంధించిన అప్లికేషన్ అనేది ఈరోజు స్టార్ట్ చేయండి, మంచి జరుగుతుంది. అలాగే చతుర్దశి పౌర్ణమికి ముందు రోజు ఉన్నాం మనము. చంద్రుడి యొక్క బలం రెట్టింపు సంఖ్యలో ఉన్నది. అందువల్ల ఖచ్చితంగా మనం మన ఇంట్లో కానీ కుటుంబ సభ్యులలో కానీ తల్లిగారు యొక్క సూచనలని పాటించుకొని ముందుకెళ్ళాలి. తల్లిగారు వాగ్దాటి వరం ఈరోజు కుటుంబంలో చాలా మార్పులు కనబడబోతుంది. అందువల్ల ఆత్మీయులుగా తల్లిగారి వైపు బంధువులు, మేనమామ కానీ వాళ్ళ పక్కలో ఇబ్బందులు మానసికంగా ఉన్నవారు కూడా ఈరోజు కలుసుకోగలుగుతారు. తల్లిదండ్రుల వైపు ఇరువైపులా ఉన్నవారు కూడా బంధువులు కొద్దిగా మనలో చాలా ఎప్పుడో జరిగిన కొన్ని సంఘటనల వల్ల కొద్దిమందికి కోపతాపాలు ఎక్కువగా ఉన్నాయి. వాళ్ళల్లో కూడా మార్పు వస్తుంది. చాలా సంతోషంగా కలవబోతున్నారు. కుటుంబంలో సంతోషకరమైన వేడుకలుగా జరగడానికి కూడా అవకాశం ఉంది. ఇంకొక విషయం ఏమిటంటే పెళ్లి ఖర్చులకి ధన సంపాదన విపరీతంగా ఖర్చు పెట్టడానికి tularasi వారు మొదలెట్టడం అనేది జరగబోతుంది. ప్రతి ఇంట్లో పెళ్ళి శుభ కార్యక్రమాలు ఇంకా జరగబోయే పెళ్లి కోసం ఈ రోజు నుంచి ధన సంపాదనని కూడబెట్టుకొని ఖర్చు చేయడానికి ప్రయత్నం చేయబోతున్నారు. ఇది కూడా ఒక శుభవార్త. అలాగే చాలా రోజులుగా వివాహమయ్యి సంతానం లేక చాలా బాధల్లో ఉన్న వారికి సంతాన ప్రాప్తి జరుగుతుంది. అందువల్ల చాలా బలమైన శక్తివంతమైన బిడ్డ పుట్టబోతున్నారు. అందరికీ సంతానం లేని వారికి సంతానం నిలబడితే ఈ రోజు కానీ రేపటికి కానీ ఆ భగవంతుడు ఎవరెవరికి సంతానంలో వాళ్ళకు ప్రాప్తి కలిగిస్తాడు. శక్తివంతమైన ఒక్క నాయకుడు పుట్టడం అనేది కూడా జరగబోతుంది. అంత శక్తివంతమైన పిల్లవాడు పుడతాడు. అది భగవంతుడు ఇచ్చిన వరాలనిగా మనం చెప్పుకోవాలి. అలాగే ఈ ఉద్యోగస్తులకి, గవర్నమెంట్ ఉద్యోగస్తులకి చాలా 100% శుభశాతం బలంగా ఉంది. మీరు చాలా ప్రశాంతంగా వెళ్ళి మీ పనుల్లో చాలా వేగంగా చేసుకుంటూ మంచి పేరు ప్రతిష్టలు మీకు సంపాదించి ఇవ్వడానికి గ్రహాల సహకారం ఈరోజు ఉంది. ఎక్కడైనా ఇబ్బందులు కలిగించిన వారు కూడా మార్పు కలిగి మనకు సానుకూలంగానే ఉండడానికి ప్రయత్నిస్తారు. అలాగే ఈరోజు నిరుద్యోగులారా చాలా బాధలు పడకండి. మీరు ప్రయత్నించిన కంపెనీ ద్వారా ఈరోజు శుభవార్త అందుకుంటారు. ఈరోజు మీకు సంబంధించిన కాల్ లెటర్ అనేది కూడా రావడం జరగబోతుంది. ఖచ్చితంగా మీరు కూడా ఎదుగుదల ఖచ్చితంగా రాబోతున్నారు. ఈరోజు రేపటికి ఎల్లుండికి మీరు ఏ ఏ కంపెనీల ద్వారా సంబంధించిన వ్యక్తులతో సంప్రదింపు చేస్తారో ఆ కంపెనీల ద్వారా మీకు గ్యారంటీగా ఉద్యోగం రావడం అనేది కూడా జరుగుతుంది. అలాగే స్త్రీలకి ప్రత్యేకత చాలా శుభకరమైన రోజు. మీరు దైవ సన్నిధిలో పూజలు చేయించుకోవడం, కుటుంబ సభ్యుల్లో ఆర్థికంగా చాలామందికి కొద్దిమంది ఇంట్లోకి లక్ష్మీదేవి వెళ్ళిపోతుందండి. పూజలు చేయకపోయినా ఏం చేయకపోయినా చాలా వేగంగా ముందుకు వచ్చేస్తుంటారు, చాలా బలంగా వస్తుంటారు. వాళ్ళు ధన సంపాదన ఉదయం నుంచి సాయంత్రం వరకు చూస్తుంటారు. కానీ వాళ్ళకు కూడా సంతోషం అనేది ఉండదు. కానీ మన ఇంట్లో లక్ష్మీదేవి లేదని ప్రతిరోజు భగవంతుణ్ణి ప్రార్థిస్తుంటాం, ఖచ్చితంగా అడుగుతుంటాం, చాలా నిలకడగా ఉండమ్మా అని చెప్తుంటాం, చాలా పూజలు చేస్తూ ఉంటాం. కానీ ఉండదు కదా, రాను రాదు, ఉన్న డబ్బులైతే ఖర్చు అయిపోవడం జరుగుతుంది.